కదరా. Hi friends, Krishna KK1992 YouTube channel village culture వీడియోస్లో ఈరోజు మేము పెరవలి గ్రామం, ఇదేదో ఊరికైతే దగ్గరలో ఉన్న చేనుకైతే వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ వజ్రాల అన్వేషణలో అయితే ఉన్నాడు ఫ్రెండ్స్. వాడు గుద్ద చూపిస్తున్నాడు ఫ్రెండ్స్. ఏ మంచి గుజారా
ఏ నువ్వు వీడియో మాట్లాడి.
ఏ అదే నిలబడు
ఒక వజ్రం దొరకాల.
బంద్ చేయరా అంటే
నువ్వు నువ్వు తెంగ, నువ్వు ఫస్ట్ తిరగడం.
చూడు ఫ్రెండ్స్, ఇట్లా దొరికినాయి. చూపిరా అన్నిట్లా నల్లటి రాళ్ళు అయితే దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఇవి చాలా సన్నగా ఉంటాయంట, అవి కనపడవు. చాలా తిప్పలు తిప్పలు పడైతే బుడకలు ఇవి. మొత్తం దృష్టి అంతా ఇక్కడ వేరే దేశ లవర్ల కల్లా పెండ్లాల కల్లా పెట్టుకోకుండా వజ్రాల మీద పెట్టి దృష్టి బుడకల్లా, అప్పుడైతే మనకి వజ్రాలు దొరుకుతాయి. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు వచ్చేసి బ్రిటిష్ వాళ్ళు మన వజ్రాలు వజ్ర సంపద అంతా దెంకపోతారని చెప్పి వాళ్ళ భటులని పిలుచుకొని వచ్చి అందరినీ అన్ని బాల్యలు వేసుకొని అన్నీ చల్లినారంట ఇట్లా చేనులల్లో. దాంట్లో కోసం ఇప్పుడు తనలాడుతున్నాం. పొద్దున్న అయితే సంగని మంది వచ్చిండ్రి. ఇప్పుడు మధ్యాహ్నం పూట కాబట్టి బోధినికి అందరు పోయినారు. ఎంత తిప్పలు అన్నీ ఈ వజ్రాలు అయితే దొరక్కోకున్నాయి ఫ్రెండ్స్. మొన్న అయితే ఒకటి వజ్రం దొరికింది, అది మదనంతపురంలో దొరికితే ఆ 20 లక్షలకి పోయిందంట. మనం కూడా బుడుకుతామని వచ్చినాను ఈరోజు. ఫోన్ మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా ఊరు కాటుంటే ఇటు వరకు వచ్చినాను. చూడండి, ఫోను ఎంత దూరమైనా నడిపిస్తుంది. వీటికి వచ్చి చూస్తే అంతా బుడికిపోయినారు అందరూ. అందరూ వాళ్ళు ఏరుకొని పోయినారు, మనకు కొన్ని కూడా ఉంచకుండా. చూద్దాం ఫ్రెండ్స్, ఇంకో గంట సేపు అయినా కానీ ఏడన్నా దొరికితే, ఒక వజ్రం దొరికినా ఒక 10-20 లక్షలు పోతుంది. ఈ మన వీడియో వైరల్ అవుతుందో లేదో మన ఛానల్ ఎంత కష్టమైనా కానీ కనీసం ఎట్లన్నా అయితే ఏదన్నా ఏదో ఒక మిరాకిల్ అయితే చేద్దామని ఉద్దేశంతో అయితే వచ్చినాము. టైంపాస్ కాక బువ్వ తినేది కొంచెం అరిగినట్లుంటుంది, అందులో ఈ వజ్రాలకి పోయినట్లుంటుంది. వజ్రం దొరికినప్పుడు అయితే సమస్య అయితే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎట్లా అంటే నేను ఓ ఆట కొంచెంసేపు ఒక గంట సేపు అట్లా తిరిగిపోయినా కానీ నేను 5-6 ఏళ్ళ నుంచి ఇప్పటికంటే ఒక వజ్రం దొరికిందని చెప్పుకునే కన్నా ఉంటుంది. చూడండి, నేను అంత దూరం నుంచి ఇప్పుడు ఇటు నడిచి వచ్చినాను. ఆ పిల్లనాయన నా కొడుకులు ఆడున్నారు. మా నాన్నకి ఆల్రెడీ చెప్పినాను అనుకో, మా నాన్న ఇద్దరు నలుగురు 5 మంది ఉన్నారు. 5 మందిలోన దొరికితే పార్ట్నర్షిప్ అని చెప్పినాను. రాండి రాండి అబ్బా ఇటుకు రాండి, పార్ట్నర్షిప్ అని చెప్పినాను. దొరికితే మాత్రం పార్ట్నర్షిప్. ఇంకా దుబ్బోడు ఉన్నాడు చూడు, ఆ దుబ్బోడు మన వాడు నేను కలిసి వచ్చినాము ఫోన్ మాట్లాడుకుంటా. దొడ్డి కూర్చున్నట్టు కూర్చుంటే ఆడ దొరుకుతాయి అప్ప అవి. చాలా జాగ్రత్తగా బుడకల్లా అప్పుడైతేనే వజ్రాలు దొరికేది. నేను డబ్బా షేరు పెట్టుకొని ఏరుకుంటున్నారు. 10 రాళ్ళు ఏరితే కానీ ఒక్క రాయి కానీ మంచిది అయ్యేటట్లు లేదు. చూడండి, నేను కూడా కొన్ని రాళ్ళు అయితే ఏరినాను. రాళ్ళు చూడు ఎంత నున్నగా ఉంటాయో, అవి నునుపు ఉంటాయంట. దాంట్లో అందులో అది ఒక దీపం మాదిరి ఉంటుందంట. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మొన్న మా అమ్మ వాళ్ళ చేను దగ్గరే ఒక వజ్రం అయితే దొరికింది. ఆ వజ్రానికి 1,00,000 రూపాయలు తులం బంగారు ఇచ్చినారంట. వీళ్ళు కథలు కథలు చెప్తుంటే ఊర్లో మనిషికి ఉండబుద్ధి కాదు. కొంచెంసేపు అదృష్టాన్ని పరీక్షించుకుందామని వచ్చినాము. ఈ నేలంతా ఇక్కడ బడి లేదు కాబట్టి, పని లేదు కాబట్టి ఈ నేలలు కూడా వచ్చినారు. ఈ నేలలు కూడా వజ్రం దొరికిందంటే పెళ్ళిళ్ళు గిన్నెలు అన్నీ చేసుకొని వేరే దేశాలలో సెట్ అవుతారు ఈ నేలలు. దేవుడు కూడా పరీక్ష చేస్తుంటాడు ఎవరెవరికి. తొలకరి చినుకులకైతే వజ్రాలు అన్ని ఇట్లా సేద్యాలు చేసింటారు కాబట్టి తేలుతాయి. ఇట్లా మళ్ళా గడ్డి అంతా పాసినాకైతే తేలవు. ఈ చేనులో వజ్రాలు కనపడవు, ఈ చేనులో అయితే వజ్రాలు కనపడతాయి. మా ఇద్దరం వచ్చినాము. చెప్తాము చెప్పురా అదొకటి.
వాడైతే బాగా చెప్తాడు.
ఏ ఇక్కడ
బెస్ట్ తమ్ముడు
మా తమ్ముడు, మేము కొట్టుకుంటాం తిట్టుకుంటాం. మా తమ్ముడు ఏం పేరు నీ పేరు?
తిమ్మ.
తిమ్మ రిమ్మన. ఏం పేరు ఆయన పేరు? తిమ్మ. వీడు ఒక వజ్రం అన్న పుడికిరా.
నాకే దొరుకుతూనే ఉన్నాయి.
అన్నొట్టి దొరికినాయి చూడడానికి, ఎన్నొట్టి దొరికినాయి. ఇన్నొట్టి వజ్రాలు కవర్లకు వేసుకొచ్చుకున్నారు. మాకు మీ ఊరికి నమ్ముకొని వచ్చిన ఒక వజ్రం మీరా అంటే ఇవ్వకుండా స్టార్ట్ చేసినావా లేదా చూడరా. మళ్ళీ లాస్ట్కి గంపని ఎత్తేసావు. మన వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అన్నీ.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వాడు సిగ్గుపడిపోతున్నాడు.
మా కుక్క వచ్చిందడగా, మా కుక్క.
ఏ తిమ్మ ఇటు రా తిమ్మ, ఏ తిమ్మ రాకుంటే నీ మీద ఒట్టే. ఏ నీ ఇష్టం.
వజ్రాన్వేషణ కోసం అందరం అయితే చేన్లు చేన్లు గట్లు గట్లు పట్టుకొని తిరుగుతున్నాం. ఒకటన్నా చూపియండ్రా అంటే ఈ నేలలో మాకు దొరికితేనే కదా చూపించేది అంటున్నారు. వజ్రం అంటే చూడండి ఎంతమంది వచ్చినాము. పిల్లలతో బాగా టైం పాస్ అవుతుంది, చాలా సేపు అయింది. ఇక్కడ వజ్రాలు వజ్రాలు అన్ని బుడుక్కుంటా ఆడ ముందర ఒకటి గుడ్డి నేరబండ చెట్లు ఉందట. గుడ్డి నేరబండి చెట్టుకి అయితే పోతున్నాము. ఆడ కూడా కొన్ని పండ్లు తీసుకొని తినుకుంటా బుడుకుతున్నాము. ఎంతసేపు చూసినా ఒక్క వజ్రం కూడా కాదు కదా, దాన్ని ఆ చూపి కూడా కనపడట్లేదు. అక్కడిది వాని దేక పేరు ఇక్కడే ఈ చేనులో వజ్రాలు బుడుక్కొని ఇక్కడ ఒకటి ఏదో గుడ్డి రొండ పండ్ల చెట్టు ఉందంట, నేరేడు పండ్ల చెట్టు. దానికి కూడా పోయి కొన్ని తిన్నట్లుంటుంది. కొంచెంసేపు టైంపాస్ సేద తీసుకొని మళ్ళా వేట, వజ్రాల వేట అయితే మొదలు పెట్టాలా. ఈ వజ్రాల వేట అయితే చాలా కష్టంగానే ఉంది ఫ్రెండ్స్, దొరకడం లేదు. నీరసం వచ్చిపోతుంది, ఆ నీళ్ళు దప్పికైతాయి, అన్నం దప్పిక, అన్నీ ఆకలి అవుతాయి, నీళ్ళు అన్ని కష్టాలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్.
నీళ్ళు కూడా దొరకడం లేదు.
అన్నిటికీ ఫేస్ చేసి దేవుడు అన్ని సహనాలు పరీక్షించిన తర్వాతనే మనకు వజ్రాలు ఇస్తాడు. లాస్ట్ నుంచి నడుచుకుంటే ఇటు వరకు వచ్చినాము. వజ్రాన్వేషణలో ఇంత అంత దూరం అనేది ఉండదు, పోయే కొద్ది ఇంకా పోతూనే ఉంటాము. ఇంత కష్టపడితేనే ఫస్ట్ దేవుడు మనకి వరాలు ఇస్తాడు, వరాల తర్వాతనే వజ్రాలు ఇస్తాడు. భారీ వాన పడింది కాబట్టి బాగా తేలింటాయి ఫ్రెండ్స్. అయినా అంత కష్టపడుతున్నాం ఫ్రెండ్స్. మొత్తానికైతే ఈ వజ్రాన్వేషణ అయితే చాలా చాలా టఫ్గానే ఉంది. Thanks for watching my Krishna. మన వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనకి వజ్రం దొరకాలని అందరూ మనకి ఆశీర్వదించండి. Thanks for watching.